హాయ్ అండి, welcome to Lahari cook book. ఇవేంటో మీకు తెలుసా అండి? గుర్తుపట్టారా? ఇవి పాప్కార్న్ సీడ్స్ అండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా చూడడం. నేను ఎప్పుడు మార్కెట్లో విడిగా కొనటం, పావు కేజీ అర కేజీ అలాగా, లేదా డీమార్ట్కి వెళ్ళినప్పుడు రెడీమేడ్ ప్యాకెట్స్ కొనడం, ఇవే తెలుసండి ఇన్ని సంవత్సరాలు బట్టి. కానీ ఫస్ట్ టైం ఇలాగా మొక్కజొన్న కండ్లతో సహా చూడటం సీడ్స్ని. ఇవి మా ఇంటి ఎదురు ఉంటున్న ఆంటీ గారు ఇచ్చారండి. కాదు కాదండి, వాళ్ళ ఇంటి వెనకాల మేము ఉంటున్నాం. ఈ ఫ్లాట్స్లో ఆంటీ గారే మొట్టమొదటిసారి వచ్చారు. ఆంటీ గారు వాళ్ళకి నూజివీడులో సొంతంగా పంటలు ఉన్నాయి, అంటే సొంతంగా తోటలు ఉన్నాయి. ఆంటీ గారు పిల్లలకి చేసి పెట్టమని పాప్కార్న్ ఇచ్చారు. చాలా ఇచ్చారండి, అయిపోయాయి. లాస్ట్ టైం ఎందుకో ఈ త్రీ ఏ ఉన్నాయి కదా, ఒకసారి వీడియో చేద్దామనేసి తీశాను. బయట మార్కెట్లో కన్నా ఇవే బాగున్నాయండి టేస్టీగా. ఇంకా పిల్లలు అడిగినప్పుడల్లా ఒక్కొక్క కండు వలవటం, సీడ్స్ తీయటం, ఇలా చేసి పాప్కార్న్ ఇవ్వటం. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఆంటీ గారు ఇస్తూనే ఉన్నారు. ఇది ఫోర్త్ ఇయర్. ఈసారి కూడా ఇచ్చారు, వాళ్ళ సొంత కండ్లు కాబట్టి. కుక్కర్లో ఆయిల్ వేసి ఒలుచుకున్న సీడ్స్ వేసేసాక అవి కలర్ చేంజ్ అయినప్పుడు సరిపడా పసుపు, మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసానండి. ఎప్పుడు కూడా సీడ్స్ ములిగేలాగానే ఉండాలి ఆయిల్లో, లేదంటే తక్కువ ఆయిల్ వేస్తే సీడ్స్ మాడిపోతున్నాయండి. ఇది చాలా ఎక్స్పీరియన్స్ అయింది నాకు. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగా వస్తున్నాయి మాడకుండా. తర్వాత ఒక్కొక్క సీడ్ పగులుతూ ఉంది అనుకున్నప్పుడు మూత పెట్టేశాను. తర్వాత త్రీ మినిట్స్కి పాప్కార్న్ రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ ఇవ్వండి. సర్వేచన సుఖినోభవంతు.